చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి అధికారంలోకి వచ్చి 15 నెలలుగానే పూర్తి కాకుండానే అన్ని వర్గాల ప్రజలు రోడ్డెక్కుతున్నారు. జీతాలు కావాలని టీచర్లు మోకాళ్ళ మీద కూర్చుంటున్నారు. అక్కడి నుంచి మొదలు పెడితే అన్ని వర్గాల ప్రజలు బాధితులుగానే మిగులుతూ ఉన్నారు. తాజాగా జీవీఎంసీ గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించిన కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఏకంగా, ఇది హైలైట్, పాములు కుక్కలతో వచ్చి రోడ్ల మీద వినూత్నంగా నిరసన వ్యక్తం చేశారు. ఆశ్చర్యపోయా, ఏందబ్బా పాములు కుక్కలతో నిరసన, ఇవి కేసు కాదా, వీళ్ళు ఎలా పాములు కుక్కలతో నిరసనకు వచ్చారు అని. అయితే వీళ్ళ వృత్తే ఇదట. 53 మంది కార్మికులట సంవత్సరాల తరబడి పాములు కుక్కలను పట్టుకుంటుంటారట. అయితే ప్రమాదకర పరిస్థితుల్లో కర్తవ్యాన్ని నిర్వహిస్తూ విశాఖ పౌరుల భద్రత కాపాడుతున్నారని, కానీ వారి జీతాలు చాలా తక్కువగా ఉన్నాయని, తరచూ అనారోగ్యం బారిన పడుతున్నారని 2024 డిసెంబర్ 11న కౌన్సిల్ సమావేశంలో వారికి ఆరోగ్య అలవెన్స్ 6,000 పెంచుతూ తీర్మానించారని, 7 నెలలైనా వారికి పెంచిన జీతాలు ఇవ్వడం లేదని, తక్షణమే 7 నెలల బకాయిలతో పాటు పెంచిన జీతాలు ఇవ్వాలని పాములు కుక్కలతో కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ కార్మికులు విశాఖ జీవీఎంసీ ప్రధాన కార్యాలయం వద్ద నిరసన చేపట్టారు. కాంట్రాక్ట్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ఈ నిరసన కార్యక్రమాన్ని భలే పట్టుకున్నారు పాములు కుక్కలతో. వాళ్ళ వృత్తి అదట. మరి అదే వృత్తి అంటే వాళ్ళు చేసే పని. పాములను పట్టుకొని వచ్చారు, కుక్కలు పట్టుకొని వచ్చారు, కార్యాలయం దగ్గర నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నారు. సో ఈ వర్గం ఆ వర్గం అనేది ఏముంది చూడండి. డీజీ ర్యాంక్ ఐపీఎస్ అధికారుల దగ్గర నుంచి మొదలెడితే చివరికి పాములు కుక్కలు పట్టే వాళ్ళ వరకు కూడా అందరూ రోడ్లు ఎక్కడమే ఉంది. వాళ్ళు డీజీ ర్యాంక్ అధికారులు రోడ్లు ఎక్కలే, వాళ్ళది లోపల లోపల పెద్ద ఇష్యూనే, వాళ్ళదో రకమైన ఇష్యూ, వీళ్ళదో రకమైన ఇష్యూ. అందరూ అయితే మొత్తం మీద అసంతృప్తిగానే ఉన్నారు మరి.